లేట్ వస్తే మీరు రోడ్ల మీద చెట్లు కొట్టిస్తారు సార్.
రోడ్ల మీద చెట్లు కొట్టిపోయలేదు సార్.
రోడ్డు మీద కాదు సార్, చూడండి సార్, ఇది మీరు చూడండి,
రోడ్ల మీద నేను కొట్టించాను సార్. నేను ఇక్కడ క్లీన్ చేయమని చెప్పిన బయటికి ఇక్కడ క్లీన్ చేయమన్నా.
చూడండి వాళ్ళు ఎక్కడ చేస్తారో చూడండి. మీరు సమాధానం ఆర్సీఓ మేడం కాల్ చేసినా సమాధానం చెప్పుకోండి.
మరి బయట నేను జస్ట్ ఇక్కడ క్లీన్ చేయగలను కదా.
స్కూల్ అవర్స్లో చేపిస్తారా సార్ మీరు? లోపల స్కూల్ అవర్స్లో చేపిస్తారా మీరు? లోపల చూడండి, రోడ్డు మీరు చూడండి, ఈ రోడ్డు ఎక్కడ ఉన్నది, మీరు ఎక్కడ చేస్తారు పని చూడండి.
నేను వాళ్ళ పని వాళ్ళ ఇంటికి ఏమని చెప్పాను?
వీడియో కూడా తీసిన చూడండి. స్కూల్ లోపల ఉన్నదా ఇట్లా
స్కూల్ బయట అయితే పంపించలేదు. స్కూల్ ఇక్కడ ఏది
కాదు సార్. స్కూల్లో అయినా కూడా మీరు స్కూల్ అవర్స్ ఎట్లా చేపిస్తారు?
సార్? ఓకే సార్, ఇప్పుడు వీళ్ళని ఎలాంటిది ఏం చేయలేదు, క్లాస్ అలో చేసి మిగతా వాళ్ళు కూడా అలానే వస్తారు కదా.
అదే టాపర్స్ తీసుకోకండి సార్. ఎగ్జామ్ చెప్పండి,
సార్ చెప్తే సార్ ఏమనంటే వాళ్ళ పేరెంట్స్ తీసుకుంటామా అని చెప్తున్నారు. వాళ్ళు పోతలేరు.
పేరెంట్స్ చెప్పండి, పేరెంట్స్ చెప్పియండి, ఫోన్ చేయండి.
వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే సార్ మా వాళ్ళు వచ్చారు కదా, ఏదైనా పనిష్మెంట్ ఇచ్చి లోపల కూర్చోమని చెప్పి
పనిష్మెంట్ అంటే మీరు ఎగ్జామ్ స్టడీ పరంగా ఏమన్నా ఇవ్వండి, అదే హోంవర్క్ ఎక్కువ ఇవ్వండి, ఒక గంట సేపు ఎక్కువ చదివియండి, ముందు లేపండి. మొన్న దాకానే ఉన్నాయి కదా సార్ కంప్లైంట్, నిన్న కాక మొన్న దాకా మీ స్కూల్ మీ హాస్టల్ మీద. అంటే మీరు ఈ స్కూల్ అంటే ఎట్లయినా డ్యామేజ్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే దీన్ని నడిపించాలనుకుంటున్నారా?
మన పని మనం తీసుకుంటాం.
లేదు సార్, స్కూల్ అవర్స్ ఉన్నా, స్కూల్ అవర్స్ ఉన్నా మీ పని మీరు చెప్పారా?
కాకపోతే నేను బయట ఏం చేయలేదు, నేను బయట ఏం చేయలేదు.
స్కూల్ అవర్స్ ఉన్నా స్కూల్ అవర్స్లో చేపిస్తారా సార్ మీ పని మీరు?
ప్లస్ అది ఇంటర్మీడియట్ సెక్షన్ సార్, కావాలంటే అది ఇంటర్మీడియట్ సెక్షన్.
ఓకే సార్, మీరు చేపియండి సార్. స్కూల్ అవర్స్ అంటే ఇప్పుడు మిగతా పిల్లలు క్లాసులు నడితే ఇలా క్లాసులు మిస్ అవుతుంది.
వీళ్ళ క్లాసులు మిస్ అయ్యేదని భయం వాళ్ళకు ఉంటే వాళ్ళు రెండో తారీఖు అందరు వచ్చినప్పుడే వీళ్ళు వస్తారు. వాళ్ళకి ఆ భయం. వీళ్ళకి ఈయన టాపర్, ఈయన టాపర్.
మరి టాపర్ అయినప్పుడు మీరు ఎక్స్క్యూజ్ చేయాలి కదా సార్.
16వ తారీఖు వచ్చింది సార్, 16వ తారీఖు వచ్చింది అంటే మేము ఏం చెప్పాలి చెప్పండి?
మరి ఎక్స్క్యూజ్ 16వ తారీఖు వచ్చినప్పుడు మీరు ఎక్స్క్యూజ్ చేసి టాపర్ని కట్లా పని చేపిస్తే ఎట్లా మరి?
10 సార్లు ఫోన్ చేసిన వీళ్ళకి, 10 సార్లు వీళ్ళ పేరెంట్స్ 10 సార్లు ఫోన్ చేసిన.
చెప్పి సార్.